రైట్?
అంటే మనకి హాని కలిగించే వాటి పట్ల కూడా అంటారా?
ఎవరైనా కూడా.
అక్కడ స్ట్రగుల్ అయ్యేది మరి ఆపోజిట్ పర్సనే కదా మరి.
యా, మీరు అడిగారు కాబట్టి ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు.
షూర్.
ఒక సాధువు ఉంటాడు. సాధువులు ఇవన్నీ బై డిఫాల్ట్గా ఫాలో చేస్తారు కదా. అతను నది స్నానానికి వెళ్ళాడు. నది స్నానం కంప్లీట్ చేసుకుని సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తున్నాడు. ఆర్ఘ్యం ఇవ్వడానికి నది నుంచి నీళ్ళు తీసుకున్నాడు. ఇలా ఆర్ఘ్యం ఇస్తుంటే ఆ నీళ్ళతో పాటు ఒక తేలు వచ్చింది చేతుల్లోకి.
ఓకే.
నీళ్లు మొత్తం వెళ్ళిపోయిన తర్వాత తేలు మిగిలింది. అయ్యో తేలు నీళ్ళలో ఉంది కదా, వదిలేస్తే మళ్ళీ నదిలో పడుతుందని చెప్పి దాన్ని అలా తీసుకుని వస్తున్నాడు. వస్తుంది, తేలు కరవడం మొదలెట్టింది.
ఓకే.
రైట్? అంటే ఎవరి స్వభావం వాళ్ళు చూపిస్తున్నారు. సాధువు స్వభావం ఏంటి? అన్ని జీవులపైన ప్రేమగా ఉన్నాడు కాబట్టి ఆయన అదే లవ్ అండ్ ఎఫెక్షన్తో దాన్ని రక్షిద్దాం అనుకున్నాడు. తేలు స్వభావం ఏంటి?
కుట్టడం,
కరవడం, హాని చేయడం, దాని స్వభావం అది చూపిస్తుంది. సో ఇలా నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అవుతుంది.
ఓకే.
సో మీలాంటి నాలాంటి వాళ్ళు ఎవరో అడిగారు, ఎందుకు అలా చేస్తున్నారంటే ఎవరి న్యాచురల్ స్వభావం అది. నా స్వభావం ఏంటి? నేను రక్షించడం, నేను చేస్తున్నాను. దాని స్వభావం ఏంటి? కుట్టడం, అది కుడుతుంది. రైట్? సో మనం మనసా వాచా కర్మన ఈ విధంగా అహింస ఫాలో అవ్వాలి. అహింస మనం ఇలా ఫాలో అవుతే డౌన్ the line మనకెవరైనా హింస చేయాలంటే వాళ్ళకు థాట్ వస్తుంది.
ఓకే.
వాళ్ళకు థాట్ వచ్చి వాళ్ళకి ఆ థాట్ అనేది వాళ్ళని ప్రివెంట్ చేస్తుంది. ఎందుకంటే పైన యూనివర్సల్ ఫోర్స్ వర్క్ చేస్తుంది.
ఓకే.
యూనివర్సల్ ఫోర్స్ వర్క్ చేస్తుంది కాబట్టి ఒక్కసారి రెండుసార్లు మిస్ అవుతుండొచ్చు, బట్ డౌన్ the line అనేది వేరే వాళ్ళు ఆలోచిస్తుంటారు అనమాట హాని చేయడానికి. రైట్? ఫర్ ఎగ్జాంపుల్ మీరు టైం పంక్చువల్ అనుకోండి, రైట్? మీరు 3 అంటే షార్ప్ 3కి వస్తున్నారు. వేరే వాళ్ళు మీతో కమిట్మెంట్ చేయడానికి ఆలోచిస్తారు. అంటే 3 అంటే నేను ఖచ్చితంగా 10 to 3కో 5 to 3కో వచ్చి తీరాలని చెప్పి. మీరు లేరనుకోండి, వాళ్ళు కూడా రైట్ తీసుకుంటారు. ఏ లాస్ట్ టైం తను హాఫ్ అన్ అవర్ వచ్చింది, నేను హాఫ్ అన్ అవర్ లేట్ అయినా నడుస్తుంది అనుకుంటారు. సో యూనివర్స్ అనమాట ఇలా ప్లే చేస్తుంటుంది.
ఓకే.
సో యమాల్లో ఫస్ట్ వచ్చేసి అహింస.
అహింస. రైట్.
రైట్.